అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక మహిళలందరికీ కూడా ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం ప్రతి మహిళకు కూడా ప్రతి నెల కూడా 1500 రూపాయలు ఇస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ 1500 రూపాయల పథకాన్ని ప్రారంభించేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా ఈ పథకం గురించి చర్చించడం జరిగింది. ఇక ఏ తేదీ నుంచి ఈ పథకాన్ని అమలు చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా ఏ మహిళలకు డబ్బులు వస్తుంది, ఎవరికి రాదు, పెన్షన్ తీసుకునే వారికి ఇస్తారా, అలాగే మనకు ఆశా కార్యకర్తలకు కానీ అంగన్వాడీ వాళ్ళకి కానీ, అలాగే మనకు ప్రతి నెల కూడా డ్వాక్రా మహిళలకు కానీ వీరందరికీ కూడా ఇస్తారా లేదా అనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. చాలా చిన్న వీడియో ఇది, తప్పకుండా వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కండి. అలాగే లైక్ కూడా చేయండి వీడియోని. మీరు లైక్ చేసి షేర్ చేస్తే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవచ్చు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలంటే తప్పకుండా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి నెల కూడా 1500 రూపాయలు ఇస్తామని ఆయన హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఇక ఈ 1500 రూపాయల పథకాన్ని ప్రారంభించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ముఖ్యంగా ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించనున్నట్లు కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసిందనమాట. ఇక దీనికి సంబంధించి మనకు ఫిబ్రవరి మొదటి వారం నుంచి కూడా దరఖాస్తులు స్వీకరిస్తామని, ఈ దరఖాస్తుల ప్రకారం మహిళలందరికీ కూడా ప్రతి నెల 1500 రూపాయలు ఇస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెబుతుంది. ఇక అందరికీ ఇస్తామని చెప్తుందండి. ఇక్కడ పెన్షన్ తీసుకున్న, అలాగే డ్వాక్రా మహిళలైనా, అంగన్వాడీ వాళ్ళైనా, ఆశా కార్యకర్తలైనా ప్రతి మహిళకు కూడా 18 నుంచి 59 సంవత్సరాల వయసు ఉంటే చాలు, ప్రతి ఒక్కరికి కూడా యొక్క పథకాన్ని మేము అమలు చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెబుతుంది. ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.